గో బ్యాక్ నరేంద్ర మోడీ వామపక్షాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. రాయలసీమ అభివృద్ధికి కృషి చెయ్యని ప్రధాని మా ప్రాంతానికి ఎందుకు వస్తున్నాడని ప్రశ్న. ఆ రాయలసీమ డిక్లరేషన్ అమలు చేస్తానని హామీ. ప్రత్యేక హోదా మరచిన మోడీ. ప్రత్యేక ప్యాకేజీ పని నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీకి వంత పాడుతున్న చంద్రబాబు. మాయ మాటలతో దేశ ప్రజలను నమ్మించి మోసం చేస్తున్న నరేంద్ర మోడీ కర్నూలు పర్యటనను తీవ్రంగా ఖండిస్తున్నామని వామపక్ష పార్టీలైన C P I, C P M, New Democracy, C P M L పార్టీలు తీవ్రంగా విమర్శించారు. బుధవారం కర్నూలు నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. రాజ్విహార్ సెంటర్ నుండి మెడికల్ కాలేజ్ వరకు నిర్వహించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో సిపిఎం ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు మాట్లాడుతూ నరేంద్ర మోడీ పాలనలో పేదలు మరింత పేదలుగా మారిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర విభజన ముందు అనేక హామీలు ఇచ్చిన బీజేపీ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదన్నారు. నరేంద్ర మోడీ ప్రధాని అయిన తర్వాత ప్రత్యేక హోదా ఇస్తామని తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా హామీ ఇచ్చారు. ఇంతవరకు ఆ విషయాన్ని మాట్లాడడం లేదు. వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించి ఇప్పటి వరకు ఇవ్వలేదని గుర్తు చేశారు. రైతుల నుండి ముప్పై వేల ఎకరాలు తీసుకుని ఓర్వకల్లును పారిశ్రామిక వాడగా చేస్తామని హామీ ఇచ్చారు. ఇంతవరకు ఒక్క ఫ్యాక్టరీ కూడా రాలేదు, ఒక్క పరిశ్రమ కూడా ఇవ్వలేదు. స్థానికులకు ఉద్యోగాలు రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కడప స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడితే నాలుగు సార్లు శంకుస్థాపన చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. సిపిఎం సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామచంద్రయ్య మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వ పాలనలో రైతాంగం పూర్తిగా సంక్షోభంలో పడిందన్నారు. ఉల్లి రైతులు గిట్టుబాటు ధర లేక అల్లాడిపోతున్నారు. టమోటా పండించిన రైతులు తమ పంటను రోడ్లపై పారవేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం రైతులకు కనీసం సబ్సిడీ పైన విత్తనాలు కానీ ఎరువులు కానీ గిట్టుబాటు ధరలు కూడా కల్పించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు నిర్మల, సిపిఐ జిల్లా కార్యదర్శి గిడ్డయ్య, నగర కార్యదర్శి సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్, నగర కార్యదర్శులు రాజశేఖర్, రాముడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సూపర్ జిఎస్టి మహాసభకు విచ్చేస్తున్న మరి ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పర్యటనకు వ్యతిరేకంగా ఈరోజు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో గో బ్యాక్ నరేంద్ర మోదీ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. మరి అందులో భాగంగా ఈరోజు మరి జిఎస్టి ధరలను తగ్గించామని చెప్పేసి ఇక్కడ సభ నిర్వహించాలని వస్తున్నటువంటి కూటమి వాళ్ళకి అలాగే బీజేపీ ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఈ పదేళ్ల కాలంలో జిఎస్టీని పెంచింది మీరే, ఈ రోజు తగ్గించామని చెబుతూ ఈ దేశ ప్రజానికాన్ని మరోసారి మోసం చేయడానికి ఈ సభను నిర్వహిస్తా ఉన్నారా అనేటువంటిది మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ జిఎస్టీ రూపంలో దాదాపు యాభై ఐదు లక్షల కోట్ల పెను భారాన్ని ఈ దేశ ప్రజలపై నరేంద్ర మోదీ ప్రభుత్వం ఈ రోజు ప్రజలపైన భారం మోపింది.
మరి అలాంటప్పుడు ఈరోజు తగ్గించామని చెప్పి మాయమాటలు చెప్పి మరోసారి ఈ దేశ ప్రజల్ని మోసగించడం చాలా దారుణమైనటువంటి విషయం. మరి ఇలాంటి సభను కూడా ప్రజలందరూ కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అంతేకాకుండా ప్రధానంగా పదేళ్ల కిందట ఈ నరేంద్ర మోదీ గారు అధికారంలోకి రాకముందు మరి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి మాయమాటలు చెప్పి పదేళ్ళైనా కూడా ఈ రోజు ఈ రాష్ట్రానికి మరి ఆ రోజు విభజన హామీలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఓ ఏ ఒక్కటి కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితిని తీసుకువచ్చాడు. అంతేకాకుండా వెనుకబడినటువంటి ప్రత్యేక రాయలసీమకు మరి ప్రత్యేక ప్యాకేజీని కేటాయిస్తామని చెప్పి నేటి వరకు ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేనటువంటి నరేంద్ర మోదీ గారు ఏ సందర్భంగా మీరు ఈ రతనాల సీమ అయినటువంటి రాయలసీమకి రావాలని చూస్తా ఉన్నారు. ప్రధానంగా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి మరి మరి పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా వలసలు వెళ్లి ఈ రోజు వివిధ సీమలుగా మరి తిరిగి వస్తున్నటువంటిది ఈ కూటమి ప్రభుత్వానికి కానీ మోదీ ప్రభుత్వానికి కానీ కనిపించడం లేదా? ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు పెండింగ్ లో ఉన్నాయి, వాటిని పూర్తి చేయకుండా ఈ రోజు ఈ రాయలసీమకి మీరు ఎందుకు కూడా కాలు మోపుతా ఉన్నారు? కాబట్టి ప్రజలారా, ఈ రోజు నరేంద్ర మోదీ ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజలంతా కూడా దగా చేసేందుకు మరోసారి వారి మాయ మాటలతో, బూటకపు హామీలతో ఈ రాష్ట్ర ప్రజల్ని నమ్మించి నయవంచక పరిపాలన చేయడానికి ముందుకు వస్తున్నారు. దీన్ని మనమంతా కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వామపక్ష పార్టీ నాయకులందరూ కూడా ఉద్యమ అభినందన తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.